Hi friends, welcome to Sri Soumithri Life Solutions. ఈరోజు మన టాపిక్ మట్టి కుండలోని నీరు తాగితే ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి ఏంటి అన్న దాని మీద మనం డిస్కషన్ చేసుకుందాం. ఇది వరకు రోజుల్లో అయితే అన్ని మట్టి పాత్రలే వాడేవాళ్ళండి. తాగడం మంచినీళ్ళకి మట్టి కుండలో నీళ్ళే తాగేవాళ్ళు. పాత్రలు కూడా వాళ్ళు వండుకునే పాత్రలు కూడా మట్టి దాంతో చేసిన పాత్రలే వాడేవాళ్ళండి. ఆ తర్వాత తర్వాత అన్నీ రకరకాలుగా ఇత్తడి ఇవన్నీ వచ్చేసినాయి. కానీ అంతకుముందు అయితే మట్టి పాత్రలే బాగా ప్రిఫర్ చేసేవాళ్ళు కదా. అందరికీ తెలిసిన విషయం ఇది, ఏదో కొత్తగా నేను చెప్పేది కాదు. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, మట్టి కుండలో నీళ్ళు ఏ విధంగా తాగితే మనకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి అన్న దాని గురించి చెప్తానండి. మనం యాక్చువల్గా ఇప్పుడంటే వాటర్ ఫిల్టర్స్ వచ్చినాయి, కానీ ఇది వరకు ఏం చేసేవాళ్ళంటే వాటర్ తెచ్చుకొని దానిలో చిన్న పటిక వేసేవాళ్ళండి. పటిక బెల్లం కాదు, పటికని విడిగా ఉంటుంది. ఆ పటిక వేస్తే మొత్తం అంతా కూడా ఏదైతే మట్టి ఉంటుందో మొత్తం అంతా కిందకి దిగిపోయేది, మంచి వాటర్ అంతా పైన ఉండేదన్నమాట. అప్పుడు ఆ వాటర్ని వేరే దానిలో తీసుకొని అది యూజ్ చేసుకునేవాళ్ళు, ఆ నీళ్ళే తాగేవాళ్ళు చక్కగా. ఇప్పుడు వచ్చిన వాటర్ ఫిల్టర్ కన్నా అది చాలా 100 రెట్లు కరెక్ట్ సొల్యూషన్ అండి. నిజం చెప్పాలంటే అదే కరెక్ట్ సొల్యూషను. ఇప్పుడు సరే, ఇప్పుడు అలా ఎవరు చేయట్లేదు కాబట్టి మనం ఏదైతే వాటర్ తెచ్చుకొని మట్టి కుండలో పోసుకుంటామో దానిలో ఒక చిన్న రాగి గ్లాసు కానీ గిన్నె కానీ వేయండి. తర్వాత ఒక చిన్న సిల్వర్ కాయిన్ ఏదైనా సరే, ముందు మీకు అందుబాటులో ఉన్న ఏ వస్తువు ఏదైనా సరే ఒక సిల్వర్ కాయిన్ వేసి ఆ వాటర్ అలా ఉంచండి. ఆ వాటర్ని మామూలు ఒక 24 అవర్స్ ఉంచిన తర్వాత అప్పుడు మీరు ఆ వాటర్ తాగితే ఏంటంటే మనకి ఒంట్లో ఉన్న ఏదో వేడి తగ్గాలంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మామూలుగా మీరు ఎంత వాటర్ తాగినా వచ్చేదానికన్నా 10 రెట్లు అధికంగా ఈ విధంగా తాగిన మట్టి కుండలో నుంచి తాగే నీరు ద్వారా మీకు వేడి చాలా తగ్గుతుంది. ప్లస్ ఏంటంటే ఇటువంటి వాటర్ తాగితే మనకి తల్లి పాలల్లో ఎంతటి immunity ఉంటుందో అంత బలం కూడా ఉంటుందండి ఈ మట్టి వాటర్లో. ఈ విషయం ఎవరికి తెలియదు. నాకు తెలిసి ఎప్పుడో చాలా పాతకాలం వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, కానీ ఇప్పుడున్న వాళ్ళకి ఈ విషయం అయితే ఎక్కువ తెలియదండి. అందుకనే నేను మీకు ఇది చెప్పడానికి కోసం చేస్తున్నాను. సో కాకపోతే ఏంటంటేనండి, మనం జనరల్గా మట్టి వాటర్లో ఏంటంటే గ్లాస్ మామూలుగా ముంచేసుకొని తాగేస్తాము. అది కూడా కరెక్ట్ పద్ధతి కాదండి. ఎందుకంటే మన రకరకాల చేతులు కడుక్కోకుండా ఒకసారి గబగబా పెట్టేసుకుని దాహం వేసిన అలా తాగేస్తాం. అలా కాకుండా మట్టి కుండకు కూడా వాటర్ ట్యాప్ వస్తుంది కదా, అలాంటి ట్యాప్స్ యూజ్ చేసుకున్నట్లయితే మనకి వాటర్ నీట్గా ఫ్రెష్గా ఉంటుంది. గబుక్కున చిన్న పిల్లలున్న గబుక్కుని చేపెట్టి తీసేసుకుంటారు కదా, మనం చూస్తాము ఒకసారి చూడము. పెద్దవాళ్ళు అంటే గబుక్కుని కేర్ తీసుకుంటాం, పిల్లలు ఉన్నప్పుడు దాహం వేస్తే తీసుకుని తాగేస్తాం. అందుకని అటువంటి ఇబ్బంది ఏం లేకుండా చక్కగా వాటర్ ట్యాప్ ఉన్న మట్టి పాత్ర తీసుకొని దానిలో ఇలా వాటర్ పోసుకొని చక్కగా ఇంత చిన్న రాగిది చిన్న వెండిది వేసుకొని ఆ వాటర్ తాగండి. మీకు చాలా బలం అండి అదైతే. నేను కూడా ఇది ట్రై చేస్తున్నాను, చాలా రిజల్ట్ కనిపించింది, హెల్తీగా కూడా అవుతాం మనము. సో అందుకని నేను మీకు ఈ విషయాన్ని కూడా షేర్ చేస్తున్నానండి. మీకు ఈ విషయం మీరు ఒకసారి ట్రై చేసి మీకు బాగుంది అనుకుంటే ఈ విషయాన్ని అందరికీ షేర్ చేయండి. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ చేయడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఏదన్నా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్తే నేను దానికి రిప్లై ఇస్తాను. ఇంకోసారి ఇంకొక వీడియోతో కలుసుకుందామండి. ఓకేనా? Thank you. Bye friends.